గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. మౌని అమావాస్య అంటే ఏమిటి అని ఒకసారి మనం ఆలోచించినట్లయితే, మాఘమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అంటారు. అదేమిటండి, రేపు పుష్యమాసం కదా, అమావాస్య కదా అని అనుకున్నట్లయితే మనకి సౌరమానం, చాంద్రమానం, బారహస్పత్యమానం అనేటువంటివి కొన్ని మానాలు ఉన్నాయి. ఉత్తరాది ఆ ప్రాంతంలోనే కుంభమేళ జరుగుతోంది. అక్కడికి పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి తిథి వారికి మాసం ప్రారంభమవుతుంది. మనకి అమావాస్య తర్వాత వచ్చేటువంటి పాడ్యమి నాడు మాసం నెల మొదలవుతూ ఉంటుంది. ఆ విధంగా శ్రవణ నక్షత్రం ఉండాలి, సూర్యుడు చంద్రుడు మకర రాశిలో ఉండాలి, బృహస్పతి అనగా గురువు గ్రహము వృషభ రాశిలో ఉండాలి. అటువంటి మహత్తరమైనటువంటి రోజు అమావాస్య మాఘమాసం అయి ఉండాలి. దానిని మౌని అమావాస్య అంటారు. అదే కాదు, ఇంకా విశేషం ఏంటంటే కుంభమేళ జరుగుతోంది కదా. పూర్వం దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేశారు, అమృతం వచ్చింది. ఒకానొక సమయంలో ఇంద్రుని యొక్క కుమారుడు జయంతుడు ఆ అమృత భాండాన్ని పట్టుకొని అలా పరిగెత్తుతూ ఉన్న సమయంలో దేవతలు రాక్షసులు అందరూ కూడా దాన్ని పట్టుకోవటానికి వస్తూ ఉంటారు. ఆ జయంతుడు తీసుకువెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ సన్నివేశంలో సూర్యుడు చంద్రుడు కూడా ముందుగా వచ్చేస్తారు పట్టుకోవాలని. అప్పుడు బృహస్పతి గారు ఆ యొక్క కలశాన్ని పట్టుకోవటం, ఆ పట్టుకున్నప్పుడు అటు ఇటు లాగినప్పుడు ఆ తోపులాటలో 4 చోట్ల బిందువులు పడ్డాయి, అమృత బిందువులు. ఒకటి మనకి హరిద్వారము, హరద్వారము, ఈ రెండూ కాదు గంగాద్వారం అనుకోండి. అంటే హరిద్వారం దగ్గర పడింది ఒక బిందువు. రెండోది ప్రయాగరాజ్ అంటారు, అలహాబాద్ ఇలహాబాద్ అంటాం, ప్రయాగరాజు. అక్కడ కూడా దశ అశ్వమేధ ఘాట్ అని ఉన్నది. బ్రహ్మగారు అక్కడ యజ్ఞాలు చేశారు, చాలా యజ్ఞాలు చేశారు. అటువంటి యాగం కాబట్టి మనం చూడండి ప్రహ్లాదుడు అంటాం. హ్లాదము అంటే ఆనందం, ప్రహ్లాదుడు అంటే ప్రకృష్టమైన ఆనందాన్ని పొందేవాడు. తనతో పాటు తన పక్కన ఉన్న వారిని కూడా ఆనందింపజేసేవాడు. ఆ విధంగా యజ్ఞయాగాదులు చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలతో పాటు తీర్థాలు క్షేత్రాలకు వెళ్ళేటువంటి భక్తులందరినీ కూడా తరింపజేసేటువంటిది ప్రయాగరాజ్ అంటారు. అది అలహాబాదు అంటాం. అదేవిధంగా మనకి ఉజ్జయిని తర్వాత నాసిక్ త్రయంబకేశ్వరంలో కూడా గోదావరిలో కూడా గంగ పడింది అనమాట. ఆ యొక్క అమృత బిందువు పడింది, 4 చోట్ల పడింది. అటువంటి మహత్తరమైనటువంటి 12 సంవత్సరాలకు వచ్చేటువంటి ఆ కార్యక్రమం రెండోది మౌనిఅమావాస్య, మాఘమాసము అమావాస్య, శ్రవణ నక్షత్రము, సూర్యుడు చంద్రుడు కలిసినటువంటి రోజు, వృషభంలో బృహస్పతి ఉన్నటువంటి రోజు చాలా విశేషమైన రోజు. కనుక ఆ రోజున వారి వారి శక్తిని అనుసరించి జపము, తపము, హోమము, అభిషేకము, దానము, ధర్మము చేసుకుంటే విశేషమైన పవిత్రం వస్తుంది. అటువంటి రోజుని మనం సద్వినియోగం చేసుకొని పితృదేవతల యొక్క ఆశీర్వచనం పొంది నవగ్రహ బాధలన్నీ కూడా తొలగటానికి ఒక సులభమైనటువంటి రోజు.